ఆసిఫాబాద్ జిల్లాలో విచ్చలవిడిగా దళారులు పత్తి కాంటలు లైసెన్స్ లేకుండా ఏర్పాటు చేసి రైతుల వద్ద నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేసి నట్టేటా ముంచుతున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దినకర్ అన్నారు. ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ఆయన మాట్లాడుతూ రైతుల ఆర్థిక అవసరాలు తీర్చుకోవడం కోసం రైతులు పత్తి పంటను దళారులకు అమ్ముకుంటే రైతుల ఆసరాను చూసుకొని తక్కువ ధరకు తీసుకొని మోసం చేస్తున్నారని ఆరోపించారు.
మన దగ్గర మొత్తం ఆసిఫాబాద్ మండలంలో ఏడు క్లస్టర్లు ఉన్నాయి. ఏడు క్లస్టర్లో కూడా మేము నామినేషన్ కోసం సరిపోయేంత బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఆసిఫాబాద్ ప్రజలందరూ వారు స్వచ్ఛందంగా వచ్చి ఆ ఓటు వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము పోలీస్ తరపున చర్యలు, ఆసిఫాబాద్ పోలీస్ తరపున చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఇప్పుడు నామినేషన్లో భాగంగా నామినేషన్ వేసే వ్యక్తులను ఎవరన్నా భయభ్రాంతులకు గురి చేసినా, వాళ్ళను మభ్యపెట్టడానికి ప్రయత్నం చేసినా కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. వాళ్ళను నామినేషన్ వేయకుండా ఆపడము, లేకపోతే బెదిరించడము, వాళ్ళను విత్డ్రా చేసుకోమండము, ఇట్లాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా మేము ఊరుకోము, కఠినంగా వ్యవహరిస్తాము, కఠిన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా రేపు రాబోయే ఓటింగ్ అప్పుడు కూడా ప్రజలను ఎవరన్నా మభ్యపెట్టి వన్ సైడ్ ఓటింగ్ ఇట్లా చేపించినా కూడా అది మా దృష్టికి వస్తే దాని మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you.